స్పందన లే. ఎన్ని రోజులని అలా ఉంటావు? చూడలేకపోతున్నానే నిన్ను.
కాసేపు వదిలే అక్క.
ఏంటే వదిలేసేది? ఎన్ని రోజులు అలా ఏడుస్తూ కూర్చుంటావు? ఒకసారి మొహం అద్దంలో చూసుకో. అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు, నీకేమైంది మర్చిపోవడానికి?
మర్చిపోయే పని అతను చేసింది.
ఏమంటున్నావే?
అందమే ఇంపార్టెంట్, అందమే ఇంపార్టెంట్ అని వాడు ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడక్క. నేనే పిచ్చిదాన్ని, అర్థం చేసుకోలేకపోయాను.
ఏమైందే?
ఒకరోజు నువ్వు బాబా పండక్కి శ్రీశైలం వెళ్ళారు కదక్క, ఆ రోజు తన ఇంటికొచ్చాడు. అభి, అక్క బావ ఊరెళ్ళారని క్యాజువల్గా అంటే డైరెక్ట్గా ఇంటికొచ్చేస్తావా?
ఈ లంగావోణిలో నువ్వు ఎంత బాగున్నావో తెలుసా?
ఎంత?
రోజు నిన్ను ఇలాగే చూడాలని అంత.
Thank you. Coffee?
Yeah పద, నేను వస్తా.
నీకు కాఫీ పెట్టడం వచ్చా?
తాగడం వచ్చు, పాలు ప్యాకెట్ కట్ చేయడం కూడా వచ్చు. అబ్బో పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు. Okay okay.
No, అది plastic cup.
అదే తెలుసు, షో అంతే.
It take time. పద
చాలా బాగుంది కదా. పెళ్ళైతే ఇలాగే ఉంటుందేమో, నువ్వు నేను ఒకే ఇంట్లో. అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు. It's just an awesome feeling.
రా కూర్చో.
ఇల్లు కట్టి కట్టాడు మీ బావా. మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు, ఎన్ని ఫొటోస్ పెట్టలేను, ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా, కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్, ఒక ఫ్యామిలీ లాగా. నీ అలకలు, నేను బుజ్జగించటాలు, మనిద్దరం గడిపే బోల్డ్ క్షణాలు, చాలా బాగుంటుంది కదా ఫీలింగ్. ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుందేంటి?
అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి.
ఏ
నాకే ఎందుకు ఇలా అయిందక్క? ఇంకా నాకు లైఫ్లో ఏం లేదక్క. అసలు నాకు లైఫే లేదు. I lost everything.
ఏడవకే, ఏదో ఒకటి చేద్దాం. అతనితో నేను మాట్లాడతా.
నంబర్ కూడా తీసేసాడక్క. He's a cheater.
వాళ్ళ అక్క నంబర్ ఉందా? హలో అభినయ, నేను స్పందన వాళ్ళ అక్కని మాట్లాడుతున్నాను. కొంచెం ఇంటికి రాగలవా? చాలా అర్జెంట్. స్పందన, స్పందన, దాన్ని చూడు, అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావా అసలు దాన్ని? కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి. నా చెల్లెని నేను ఇలా చూడలేకపోతున్నాను.
ఇంకేం చెప్తుందక్క, చేసేదంతా చేసి పారిపోయాడు. తన కాల్ కోసం, మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురు చూస్తున్నాను. రింగ్ అయితే చాలు తనే చేశాడేమోనని ప్రాణం ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది. మొబైల్లో తన ఫొటోస్ డిలీట్ చేయొచ్చు, కానీ మనసులోంచి ఎలా డిలీట్ చేయాలి? క్యాలెండర్లో డేట్ చూస్తే కరెక్ట్గా ఇదే రోజు కలిసామని గుర్తొస్తుంది. వాచ్లో టైం చూసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళమని గుర్తొస్తుంది. ఎంత మర్చిపోదామన్నా అంత గుర్తొస్తున్నాడు. ప్లీజ్ నీకు దండం పెడతా, వాడెక్కడున్నాడో చెప్పు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు నిన్ను చూసినా మీ తమ్ముడే గుర్తొస్తున్నాడు.
అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది, కొంచెం కూడా పట్టించుకోవట్లేదు. అసలు వింటున్నావా?
సారీ సారీ, నీకు విషయం చెప్పాలి, ఆ, కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకేం కనిపించట్లేదు. ముందు నా తమ్ముడి మీద నీకున్న కోపం మొత్తం చెప్పేసాయి, ఇష్టం వచ్చినట్టు తిట్టేసాయి. ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా. కమాన్ తిట్టు.
మీ తమ్ముడు ఒక ఫ్రాడ్, చీటర్, స్కౌండ్రల్, అమ్మాయిల జీవితాలను నాశనం చేసి రాస్కల్.
ఓకే.
మీ తమ్ముడే కాదు, మీ ఇంట్లో.
నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు? తను వెళ్లే ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు?
ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ అక్క. ఒకవైపు నా గర్ల్, మరోవైపు నా గోల్. రెండిట్లో ఏదో ఒకటి డిసైడ్ చేసుకోమంటే ఎలా? అరే ఎంత కష్టపడ్డానక్క. ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది. One year, just one year training అక్క. స్పందన స్పందన వదిలేసిన వల్ల కాదక్క. పెళ్ళైన సాహసం లేదు, ఉండిపోయిన ధైర్యం లేదు. పోనీ అన్నీ వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడు అంటూ ఉండేదక్క, నువ్వు ఐఏఎస్ రా, నువ్వు ఐఏఎస్ రా అని. అమ్మ ఫిష్ అక్క. ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు?
లైఫ్ అంటే అంతేరా, రెండు బ్యాలెన్స్ చేయాలి.
కెరీర్ అండ్ లవ్, ఈ రెండు బ్యాలెన్స్ చేసే మగాడు ఇంకా పుట్టలేదక్క.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వెళ్తున్నాను తనకి చెప్పకుండా.
చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంట్రా, చెప్పెళ్ళొచ్చు కదా.
చెప్పెళ్తే ఏముంటుందక్క, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్లో ఉంటాయి. తను సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతా. ఇలా అప్ అండ్ డౌన్లోనే సగం అయిపోతుంది. ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నా, గొడవ పెట్టుకుని మరి.
గొడవ పెట్టుకుని వెళ్ళడం ఏంటి?
అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గోడ కొట్టిన మేకలా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది. మహా అయితే గ్యాప్లో నన్ను గట్టిగా తిట్టుకుంటుంది. కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి అభినవ్ ఐఏఎస్ అని చెప్తే ఆ థ్రిల్లే వేరక్క.
నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా. ఏదన్నా జరిగితే?
ఏం జరగదు, ఏదైనా జరిగితే మీరున్నారుగా.
స్పందన, స్పందన లే. ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళావు, ఏం తాగేసి వచ్చావే? స్పందన లే.
Hello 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 Raja Raja Raja.
Oh thank you sir, thank you very much sir. మీరు హెల్ప్ చేయకపోయి ఉంటే నేను హైదరాబాద్ వచ్చేవాడిని కదా సార్.
అయ్యో thanks వద్దు రాజా, క్లైమాక్స్ క్లైమాక్స్ ఏంటో చెప్పు, ఏం జరగబోతుంది?
అలాగా క్లైమాక్స్ నాకు కూడా తెలుసు సార్, నేను కూడా ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తున్నాను.
అయ్యో మీరు చెప్పకపోతే మా రైటర్ ఊహించి రాయలేడయ్యా, చాలా వీక్ రైటంలో. నేను కూడా నీతో రావచ్చా? రావచ్చా? Thank you అమ్మయ్యా.
రండి సార్, రండి సార్, పర్లేదు.
ఓ thank you Raja, love you Raja, love you.
Taxi.
A taxi.
ఇలా జరుగుతుంది అనుకోలేదురా. వెళ్ళు.
స్పందన, స్పందన లేగు. స్పందన, మూడు నెలలు కనపడకపోతే చచ్చిపోతా. మూడు నెలలే కదా, నేను నిన్ను మోసం చేయలేదా? నా అంత ఓపిక లేకపోతే ఎలాగా? ఎన్ని కలలు కన్నానే నీతో ఇంకో యాభై సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నువ్వు నేను మన పిల్లలు సడన్గా కనపడి అభినవ్ ఐఏఎస్ అందాం అనుకున్నానే. ఎంతలోనే అంత ద్వేషమా నీకు? నేను కొంచెం దూరం వెళ్ళాను, నువ్వు అందనంత దూరం వెళ్ళిపోయావు. మా అమ్మ కూడా నన్ను ఎప్పుడేం ఏడిపించలేదే. స్పందన, నా కోసం ఒక్కసారి లేవే ప్లీజ్. కోపం తీరిందా? నా వల్ల కావట్లేదే, ఓర్చుకోలేకపోతున్నానే.
నువ్వు లేకపోతే ఈ కలెక్టర్ ఎందుకు? అసలు నువ్వే లేకపోతే ఇంక నేనెందుకు? వందనా.
స్పందన లే, ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళావు, ఏం తాగేసి వచ్చావే?
చాలా నీరసంగా ఉందని బూస్ట్ తాగా.
మా నాన్నగారు వస్తున్నారేంటి?
డ్రామాలు మీ తమ్ముడికే వచ్చా? నాకు కూడా వచ్చు. నేను సీరియస్ అయి చచ్చిపోబోతున్నా. ఎవరికైనా చెప్తే నేను చచ్చినంత తొట్టు. అర్జెంటుగా వాడిని రమ్మనండి.
ఆ, ఆ,
ఏమైంది నా కోడలికి?
నానా తొందరగా అంబులెన్స్ కాల్ చేయండి.
హలో.
వదిలేసి వెళ్ళిపోతావరా? వెళ్ళిపోతావా? వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? నన్ను వదిలి వెళ్ళిపోవాలని ఎలా అనిపించిందిరా నీకు? నువ్వు కలెక్టర్ అయితే నాకేంటి, కండక్టర్ అయితే నాకేంటి? It's over అన్న ఒక్క చిన్న మాటకే వదిలేసి వెళ్ళిపోతావా? ఎంత టార్చర్ అనుభవించానో తెలుసా నీకు? నువ్వు లేని ఒక్కో రోజు ఎలా గడిచేదో తెలుసా? నీ నవ్వు గుర్తు చేసుకుంటే నరకం, నీ మాటలు గుర్తు చేసుకుంటే బాధ. నువ్వు లేని ఇన్ని రోజులు I hate you, I hate you.
రాజా, ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా, కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుందనుకోలేదు. సూపర్ రాజా, సూపర్.
హే, మా సూపరింటెండెంట్ సార్ వస్తున్నారు. Behave yourself.
అమ్మాయి హస్బెండ్ మీరేనా? కంగ్రాట్స్, మీరు తండ్రి కాబోతున్నారు.
అంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా?
అంటే పెళ్లి కాలేదా?
అయ్యో గట్టిగా అనకండి, ఇప్పుడు తన కొత్త కొట్టింది వింటే బయట వాళ్ళందరూ కొడతారు.
ఆ,
మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం ప్లీజ్.
ఆ.